ఈ రోజుల్లో స్కూల్ నుంచి వచ్చాక పిల్లలను అడగవలసిన తొమ్మిది ప్రశ్నలు. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నీకు స్కూల్ ఎలా అనిపించింది అని అడిగి తెలుసుకోండి. వారికి ఇబ్బంది కలిగినా లేదా ఎవరైనా ఏడిపించినా సరిగా లేదని వారు చెబుతారు. స్కూల్లో ఎవరైనా ఇబ్బంది పెట్టారా, నిన్ను ఏమన్నారు, ఎవరైనా ఏడిపించారేమో అని తెలుసుకోండి. ఈ విషయంలో సరైన జాగ్రత్తలు తీసుకోండి. బ్రేక్లో ఎవరితో ఆడుకున్నావు, స్నేహితులు ఎవరైనా ఉన్నారా లేదా ఒంటరిగా ఉంటున్నావా అని అడిగి తెలుసుకోండి. దీనివల్ల ఇతరుల వల్ల ఏదైనా ఇబ్బంది కలిగిన విషయం మనకి తెలుస్తుంది. స్కూల్ నుండి వచ్చిన తర్వాత పిల్లలను ఏదైనా బాధగా అనిపించిందా అని అడిగి తెలుసుకోండి. ఇలా అడిగితే వాళ్ళు ఖచ్చితంగా వారి సమస్యలు చెబుతారు. స్కూల్లో నీకు బాగా నచ్చలేదు అని అడగండి. ఈ ప్రశ్నకు వచ్చిన సమాధానంతో వారి సమస్యను మీరు గుర్తించవచ్చు. వారి మనసులో ఉన్న విషయాన్ని బయటకు చెప్పడానికి ఏది ఆందోళన కలిగించింది, ఆ విషయం ఏంటి అని అడిగి తెలుసుకోండి. నెమ్మదిగా ఆ సమస్యను సాల్వ్ చేయండి. పిల్లలు ఇంటికి వచ్చిన తర్వాత భోజన సమయంలో ఎవరితో కలిసి తిన్నావు, భోజనం ఏం నచ్చింది అని అడగండి. దీంతో వారికి ఏ ఫుడ్ నచ్చుతుందో తెలుస్తుంది. స్కూల్ విషయంలో ఏం మార్చుకోవాలనుకుంటున్నావు అని మీ పిల్లలను అడగండి. అప్పుడు వారు చెప్పిన సమాధానం ప్రకారం స్కూల్ గురించి తెలుస్తుంది. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని ఇప్పుడే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.